అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా అది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్యా అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసో అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్య ముక్కు పొడుక ఎలా ఉంది అరే ఇడ్తా గుళ్ళ మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునే వాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయనరీ మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడు సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూటకాలుతో తనాల్సి వచ్చింది తంతే ఏంటి ప్రాణాలు దక్కాయి రండి మాయా జాగ్రత్త అరవిరు కానీ వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్దేమో చెక్ చేయమని చెప్పారాపు చెప్పచ్చు కదా ఇది కూడా ప్రసాదం అమ్మా ఇంకో రెండు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకులేటడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రేయ్ నువ్వన్నా ఉండరా ఆ ఉజ్జోగాలెవో ఇక్కడి నుంచి ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మదరేలే ఉంది ఎక్కడiyama యా బయ నుంచి దూకేయ్ పో పో వాడు ఆడమ్మాపలే ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఏదో అంట కదా ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో దా అమ్మోడు దర్శనం చేద్దాం మంచిది అవుతుంది మాపలే దగ్గు ముందుకేస్తావా చత్ర చత్ చంపేస్తా ఏంటి అడుగు ముందుకు వేస్తే చంపేస్తావా ఆయ్ చంపేయి తమాషాలొద్దు కత్తి ఆ గొంతు తెగిపోద్ది తెంచే చూద్దాం ఇదిగో అతడికి ఇద్దరికి నట్ట నన్ను చంపేస్తాడు పెట్ట నువ్వే చంపేయి ప్లీజ్ నన్ను చంపేయి వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకు రౌడీలు ఇది ఉందే

ఇదిగో చూడడానికి నువ్వే మంచోళ్ళలా కనిపిస్తున్నావు నీకే గణకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావ్ చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పున్నా కాదు దొరన్నా మాట విను హ్మ నాకు చెప్తా ఎవడ దగ్గర గ్రౌండ్ పో No. ா மாயாரய <pi> <Harriet> చె చూడాలి ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అన్నగారి పెరుగు మాళ్ళు ఆయన గుళ్ళయవాళ్ళు విశేషం దా అందుక అన్నయ్య చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా అమ్మ వస్తాను వెళ్దా వెళ్ళొస్తాను వీసా దొరకని ఫోన్ చేయరా అలాగేరా మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుంటా అండి గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసు అటు నుంచి అంటే మన ఎస్టేట్ కింది అది చూసినట్టుంటాపలే సరిగా ఉంది ఎస్టేట్ లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా అడ్డాలు ఈ పాటగా కవల పిల్లలు దూరూ చస్తుంటారంటవా రావు కాలు యమగండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్రకణ చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక్కోటి లాకర లెక్కలు భలే గురుతున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డాం

ఎక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారటగా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లేనోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమేమిస్తాను మంచిగా చెప్పిరావు అల్లడి అయితే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు యాయ్ భోజనం ఆల్రెడీ అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిబడ్డాడు నేను బతికే ఉన్నా అలాంటి మాట్లాడకే అమ్మా అయ్యో అయ్యో మా అమ్మే నీరు ఎలా తీసుకోవాలి అయ్యా నువ్వే అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయా వాటిని అయినా నువ్వు దాంట్లో ఇలా పండుగ టైం బాగోక అట్టే మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాశాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంతా ముక్కుందా అంతా హలో నరసరావు గారు ఎవరు అది నేను విన్నది నిజమైన మీరు మీ కోపానికి కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడా ఎవడన్నా చూసి చేస్తే అర్థమైంది లేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మన గుళ్ళోకి వెళ్తామా నాన్న గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్ లెస్ ఫెలో యూస్ లెస్ ఫెలో ఏంటది ఏలేదు అయ్యా పుయ్యర్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంట పట్టాలని లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కు మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరి ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతే అతడు ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా అంత ముద్దు వచ్చానా అసలు ఫ్లయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెడతావా ముద్దు కెడతావా ముందు ముందు చెనోట్టినట్టును చండా వస్తాను మనసు ఇక్కడ దేవుడిని లగ్నం చేయి అడుగుమంది నన్ను ఇది గుట్టినట్టుంది హుష అమ్మవారిని అనుగ్రహించినట్టుంది పద పద నేను పిలిచింది తెలీదు మరి ఎవరు మొగవేధ గుంతులాగే ఉంది పద అది కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమాన ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఎవరు ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుకాన్ని తెలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి క్షమించు ఒకసారి కాదు మూడు సార్లు మునగాలి రూపా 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 ప్లీజ్ నీకు దండ పెడతాను నన్ను వదిలే నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ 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 రూపాయలు అయిపోయిందా రూపాయి ఏంటె అక్కడ ములుకి ఇక్కడ తేలేవు మెడలో గల్సింటి అవును హైదరాబాద్ లో పోయింటిని ఇక్కడిక ఎలా వచ్చింది ఆ చేత్కా గాజులేవి ఓ నో ఏవి ఇట్లా ఇట్లావ్ ఇట్లావ్ ముంద గల్సితే గల్సి మళ్ళీ ములుతే ఏ వస్తాయో ఏం పోతాయో ఇగో ఈసారి మునిగింటి తోటే తేలు మళ్ళీ వడగల నాన్నా కొద్దిగా చాలు అని నీ ఇష్టమే మూడు సార్లు ములుతే గాని ముక్కు తెరుదు ములుగు లోపల ఈత కొడుతున్నావా ఒకటి మళ్ళీ గాజులు ఇచ్చాయి తండ్రి ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టు అవిలో మునకలన్నీ అయిపోయాయి కదా కదా ఇంకా మూడుసార్లు ముణుగుతా అన్నన్నా చచ్చావ్లే పద ఏంట్రా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా ముందు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కో ఇన్సిడెన్స్ చూసావా మనిద్దరికి మధురైతోనే రాసిపెట్టుంది ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ వ్యాపారాలు చూసుకుంటే మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోతే ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాటమ్మా వాడు నీ సొంతం నువ్వు వాడిని తాళాలు జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్తయ్య గారు మందు రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఇవాగోతాం ఒక్క నిమిషం అత్త నేనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పు అమ్మాయి బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాల కదా తగలాలి మోహన్ బలింది అసలు నువ్వు ఎందుకున్నావు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో అది పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా ఇది మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన చేయిరా ఇది ఇది అత్తయ్య గారి లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించి కాపాని చెయ్యరా ఇది అత్తలంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చె ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారు మా వద్దు మా కళ్ళు కూడా చెనిచేనా మీ ఎందుకు మా పాప అంటుకో అన్నవర్త తప్పునే చేశా అమ్మా అమ్మా మన్నకమె తినమయ్యా అమ్మై గర్తే అవుతండి అమ్మై గర్ను వది కొడి నేను తప్పు చేశా అమ్మా చెడి చెడగా అయ్యా పోరావ్ మొహేష్ ఎంటనే వెండి పళ్ళ నుంచి తీశండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను దేయ్ మళ్ళీ కనిపించావో నా చేతుల్లోనే చేస్తావ్ జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది మీనా మీ అత్తమ్మ వాళ్ళు నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదే నేను నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకి బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్ళతో ఉంటే మీరెవరూ నాకు గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు